ఓం శాంతి. మురళి తారీఖు అక్టోబర్ 11, 2025. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, సర్వులకు శాశ్వతమైన సుఖశాంతుల మార్గాన్ని తెలియచేయటం మీ కర్తవ్యం. శాంతిగా ఉండండి, శాంతినే బహుమతిగా ఇవ్వండి. ప్రశ్న: ఏ గుహ్యమైన రహస్యాన్ని అర్థం చేసుకునేందుకు అనంతమైన అనగా విశాలమైన బుద్ధి కావాలి? జవాబు: డ్రామాలో ఏ దృశ్యం ఏ సమయంలో నడవాలో ఆ సమయంలోనే నడుస్తుంది. దీనికి ఖచ్చితమైన ఆయువు ఉంది. తండ్రి కూడా తమ నిర్ధారిత సమయంలోనే వస్తారు. ఇందులో ఒక్క సెకండు కూడా తేడా వచ్చే అవకాశమే లేదు. పూర్తి 5000 సంవత్సరాల తర్వాత తండ్రి వచ్చి ప్రవేశిస్తారు. ఈ నిగూఢమైన రహస్యాన్ని అర్థం చేసుకునేందుకు విశాలమైన బుద్ధి కావాలి. పాట: ప్రపంచం మారినా మేం మారము. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, ఈ ఆసురీ ప్రపంచంలో చాలా చాలా సహనశీలురుగా అయి ఉండాలి. ఎవరైనా నిందించినా దుఃఖమునిచ్చినా సహించాలి. తండ్రి శ్రీమతాన్ని ఎప్పుడూ వదలరాదు. రెండో పాయింట్, డైరెక్టుగా తండ్రే పావనంగా అవ్వమని ఆజ్ఞాపించారు. అందువల్ల ఎప్పుడూ పతితంగా అవ్వరాదు. ఎప్పుడు ఏ పాపం జరిగినా దాన్ని దాచిపెట్టరాదు. వరదానము: ఏక్నామీ మరియు ఎకానమీ యొక్క పాఠం ద్వారా అలజడిలో కూడా అచల్ అడోల్ భవ. వివరణ: సమయానుసారం అశాంతి మరియు ఆందోళనల వాయుమండలం వృద్ధి చెందుతూ పోతున్నది. ఇటువంటి సమయంలో చలించకుండా స్థిరంగా ఉండేందుకు బుద్ధి యొక్క లైన్ చాలా క్లియర్గా ఉండాలి. అలా ఉండేందుకు సమయానుసారం టచింగ్ మరియు క్యాచింగ్ పవర్ యొక్క అవసరం ఉంది. దీన్ని వృద్ధి చేసుకునేందుకు ఏక్నామీ మరియు ఎకానమీ గలవారిగా అవ్వండి.
ఏక్నామీ మరియు ఎకానమీ చేసే పిల్లల లైన్ క్లియర్గా ఉన్న కారణంగా బాప్దాదా ఇచ్చే డైరెక్షన్ను సహజంగా క్యాచ్ చేసి ఆందోళనలో కూడా అచల్ అడోల్గా ఉంటారు. స్లోగన్: స్థూల సూక్ష్మ కోరికలను త్యాగం చేయండి, అప్పుడు ఏ విషయాన్నైనా ఎదుర్కోగలరు. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. ఈరోజుటి పాయింట్: ఇప్పుడు మనస్సు యొక్క క్వాలిటీని పెంచుకుంటే క్వాలిటీ కలిగిన ఆత్మలు సమీపానికొస్తారు. ఇందులో డబల్ సేవ ఉంది, సొంతానికి మరియు ఇతరులకు కూడా. స్వయం కొరకు వేరుగా శ్రమ చేసే పని ఉండదు.